Hello friends, welcome to my channel G S property. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. లో కాస్ట్ వీడియో పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. ప్రజెంట్ వెళ్తున్న రోడ్ మనకు N H sixty five Mumbai highway, కర్ణాటకలో ఈరోజు ప్రాపర్టీ చూడడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ హైవే నుంచి జస్ట్ మనం ఒక పదిహేను కిలోమీటర్స్ మనకు చుడుగుప్ప వెళ్ళాలి. చుడుగుప్ప నుంచి జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్లో మనకు ఈరోజు ప్రాపర్టీ సేల్కి వచ్చింది. మీరు చూడొచ్చు, ఇది నిర్నా కూడా, నిర్నా నుంచి కూడా వెళ్ళొచ్చు. ఈ రోడ్ వచ్చేసి మనకు చుడుగుప్ప రోడ్డు. ఈ రోడ్ నుంచి మనము వెళ్తున్నాము ఈరోజు. ఇక్కడ ఒక బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్ చూడడానికి వెళ్తున్నాము. ఈ రోడ్కు మనకు ఒక ప్రాపర్టీ సేల్కి వచ్చింది. థర్టీన్ ఎకర్స్, పదమూడు ఎకరాల భూమి మనకు అమ్మకానికి ఉంది. డాంబర్ రోడ్కి ఆనుకొని ఉంటుంది. వీడియో పూర్తిగా చూడండి, దీంట్లో మొత్తం డీటెయిల్స్ చెప్పడం జరిగింది. ఈ బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్ విలేజ్ వచ్చేసి మనకు ముస్తరి విలేజ్, తాలూకా వచ్చేసి చించోలి, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ ఉంది. చుడుగుప్ప దగ్గరలోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. బ్లాక్ టాప్ రోడ్కి ఆనుకొని ఈ ప్రాపర్టీ ఉంటుంది. రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి ఒక వెయ్యి ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంది. చాలా మంచి ప్రాపర్టీ, క్లియర్ ప్రాపర్టీ. ఇంకోటి ఇది హైదరాబాద్లో ప్రాపర్టీ. ఫామ్ నెంబర్ టెన్ కూడా రెడీగా ఉంది. ఆల్రెడీ కొనుగోలు జరిగిన ప్రాపర్టీ. మొత్తం కడీలు వేసుకున్నారు. స్క్వేర్లో పెట్టుంటుంది. ఈ బ్లాక్ టాప్ రోడ్కి టూ సైడ్ ప్రాపర్టీ ఉంది, left and right two side వీళ్ళదే. మొత్తం పదమూడు ఎకరాలు ఈ భూమి అమ్మకానికి పెడుతున్నారు. దీని కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ రేట్లో ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ చూడొచ్చు. ఇది జహీరాబాద్ నుంచి వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది. ఇది హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. సాయిల్ చూసుకుంటే ప్యూర్ రెడ్ సాయిల్. ఇంకోటి ఇది హిల్ పైన ఉంది కొద్దిగా, అంటే ఇక్కడ బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్ ఇది మీరు చూడొచ్చు. ఇది ఈ రోడ్ వచ్చేసి మనకు చించోలి టు ఇది మనకు చించోలి టు చుడుగుప్ప రోడ్డు. మనకు నిర్నా ముత్తంగి నుంచి కూడా ఈ ల్యాండ్ కాడికి వెళ్ళొచ్చు. ముత్తంగి నుంచి జస్ట్ ఒక సిక్స్ కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ట్వంటీ ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది.